సో ఆల్రెడీ మేము థామస్ బేకరీకి అయితే వెళ్ళామని తెలుసు కదా. సో అక్కడ నుంచి తీసుకునే ఐటమ్స్లో కొన్ని మేము ఇవి డోనట్స్ చాలా బాగా వచ్చాయి. అండ్ ఇంకొకటేమో ఇది మఫిన్స్. అసలు ఆ ప్రైస్కి మఫిన్స్ చాలా బాగున్నాయి, మఫిన్స్ బాగున్నాయి. అండ్ నేను ఒక చాకో చిప్ మఫిన్, ఇంకొకటి blueberry muffin, yeah, blueberry muffin అయితే తీసుకున్నాను. వాటితో పాటు ఇంకా ఇవి నార్మల్ స్నాక్స్ అక్కడ దొరుకుతుండేవి. సో ఇలా మురుకులు, ఈ చిప్స్ ఇవన్నీ అయితే నార్మల్ తీసుకున్నాము. ఇవి కాకుండా నాకు అక్కడ ఇది ఒకటి కనిపించింది. సో నేను ఎప్పటి నుంచో అనుకుంటుండేదాన్ని తీసుకోవాలని చెప్పి, ఓట్స్ అండ్ హనీ ఫ్లేవర్. ఇది ఒకటి ఓట్స్ అండ్ హనీ ఫ్లేవర్. ఇది వెరైటీ మిక్స్ స్నాక్స్ లాగా అవుతుంది కదా అని చెప్పి ఇదైతే తీసుకున్నాము. తర్వాత ఒక bread and plum cake. So ఇది మాదంతా థామస్ బేకరీ షాపింగ్ అయితే. సో మీకు వీటిలో ఏం నచ్చిందో చెప్పండి. పప్స్ అయితే మాత్రం చాలా బాగుండేవి అక్కడ. సో ఫస్ట్ అయితే నేను ఇదైతే ట్రై చేద్దాం అనుకుంటున్నాను. చాలా బాగుంది.